ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. జూలై ఇరవై నాలుగో తారీఖున మనకి ఆషాఢ అమావాస్య రోజు ఈ పరిహారం ఇంట్లో చేసుకుంటే ఎటువంటి అదృష్టం అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఆ పరిహారం ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ జూలై ఇరవై నాలుగో తారీఖు గురువారం వచ్చిందండి. అయితే ఈ గురువారం రోజు మనము అమావాస్య గడిల్లో ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదనమాట. ప్రదోష వేళలో కూడా చేసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందైనా చేసుకోవచ్చండి. అయితే ఈ పరిహారం కోసము ఎటువంటి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మన ఇంట్లో దొరికే వస్తువులతోని పరిహారం చేసుకోవచ్చు. చాలా మంచిదండి పరిహారము. ఇంట్లో ఎక్కువగా చికాకులు ఉన్నా సరే, చీటికి మాటికి చిరాకు చిరాకుగా అయిపోవడం, పిల్లలకి ఎప్పుడు బాగో బాగోకపోవడం, అలాగే మన ఇంట్లో డబ్బు నిలవకపోవడం, ఇవన్నిటికి పనికొస్తుందండి. ఇవేంటంటే నెగిటివ్ ఎనర్జీ వల్లే మనకి నరదృష్టి వల్ల డబ్బు నిలకడగా ఉండకపోవడం, ఇవన్నీ అండి. దానికోసం మనము ప్రతీ నెల అమావాస్య రోజు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మంచిదండి. పరిహార శాస్త్రంలో ఇవన్నీ ఉన్నాయండి. మనకి ఋషులు చెప్పిన పరిహార శాస్త్రాలండి ఇవన్నీ. మీరు చేసుకుంటే నమ్మకంతో చేసుకోండి ఏదైనా సరే, ఓకేనా? అయితే రెంట్ హౌస్లు ఉన్నాము చెయ్యాలా, సొంత హౌసులో చేస్తే మంచిదా, అలా ఆలోచించొద్దండి. ఎప్పుడు కూడా మనము రెంట్ హౌస్లో ఉన్నా సరే, సొంత హౌస్లో ఉన్నా సరే మన ఇల్లు అని భావించుకొని మనమైతే ఈ పరిహారాలు చేసుకోండి. చేసుకుంటూ పోతే మన మీకే తెలుస్తుందనమాట రాను రాను. ఏది కూడా నమ్మకంతో మీరు ఎప్పుడు కూడా లేకుండా ఉండొద్దు, నమ్మకంతోనే చెయ్యాలి ఏ పరిహారమైనా ఏ పూజలైనా సరే, ఓకేనా? అయితే దీనికోసం కావాల్సింది కళ్ళుప్పు అండి. కొంచెం ఒక నిమ్మకాయ అండి, మంచి నిమ్మకాయ ఒకటి తీసుకోండి. ఆ తర్వాత లవంగీలండి. ఆ తర్వాత ఒక కర్పూరం తీసుకోవాలి. ఒక ప్లేట్లో మంచి నీళ్ళు వేయాలి, మనం వాడని నీళ్ళు వేసుకోవాలి, అంటే శుద్ధైన వాటర్ అనమాట. వేసుకొని చక్కగా దానిలో మంచి కుంకుమ వేసుకోండి. అది రెడ్ కలర్లో రావాలన్నమాట వాటర్. వచ్చిన తర్వాత ఈ నిమ్మకాయ ఇప్పుడు నేను కట్ చేసిన విధంగా కట్ చేసుకొని ఆ మధ్యలో కొంచెం పసుపు, కుంకుమ, ఆ తర్వాత కళ్ళుప్పు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ లవంగీలు ఆ ఆ ఉప్పులో దూర్చాలండి, ఐదు లవంగీలు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి అమావాస్య పూజ చేసిన చాలా మంచిది. అలాగే ఈ లవంగీలు, యాలకులు, ఆ తర్వాత బిర్యానీ ఆకు ఇవన్నీ కాల్చిన పొగ కూడా మన ఇంట్లో నరదృష్టి అనేది పోతుందనమాట. అందుకోసం ఈ ముందు ఈ కళ్ళుప్పు వేసిన తర్వాత ఈ లవంగీలు దూర్చాల. దూర్చిన తర్వాత మనము దానిపైన ముద్ద కర్పూరం కానీ కర్పూరం కానీ పెట్టి వెలిగించాలన్నమాట. వెలిగించిన తర్వాత ఇల్లు మొత్తం తిప్పాలి మనము చక్కగా ఇల్లంతా మూల మూలల బాత్రూమ్తో సహా తిప్పి ఇంట్లో ఉండే నరదృష్టి అంతా పోవాలి, మా ఇంట్లో ఉండే నరదృష్టి అంతా పోవాలి, నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి అని మనము చెప్తూ ఉండాలన్నమాట. ఏదో నో మనం ఏదో ఊరుకుండి తిప్పడం కాదండి, మనం చెప్తూ ఉండాలి. ఆ నరదృష్టి మా ఇంట్లో నుండి పోవాలి, అన్నీ నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి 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 అనుకొని మూడు సార్లు మనము ఈ దిష్టి తీసిన తర్వాత మూడు సార్లు థూ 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 అని మూడు సార్లు మనము మన నోటుతో మనము ఓ అంటే ఉమ్మాలన్నమాట. అలా ఉమ్మితే మనకి నరదృష్టి అనేది ఇంట్లో ఉండే ఎక్కడ దాక్కున్న నరదృష్టి కూడా పోతుందనమాట. ఇగోండి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ప్లేట్తో రెండు చేతులు పట్టుకొని గది గదికి వెళ్ళాలి. గది గదికి వెళ్ళి నరదృష్టి ఏ మూలలో ఉన్నా నరదృష్టి పోవాలి, నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని మనము చెప్తూ ఉండాలన్నమాట. ఈ పరిహారం చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే అంత పవర్ఫుల్ పరిహారము. నిమ్మకాయ కూడా మంచి పవర్ ఉంటుంది, మళ్ళీ మనకి కళ్ళుప్పు కూడా ఉంటుందండి. చిన్న చీటికి మాటికి ఇంట్లో ఎక్కువగా రెగ్యులర్గా మనకి తగువులు ఉన్నా సరే ఇలాంటి పరిహారాలు చేసుకుంటే కొంచెం తగ్గుతాయి అన్నమాట. ఆ తర్వాత ఇల్లంతా తిరిగిన తర్వాత మెయిన్ డోర్ దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మూడు సార్లు clock wise anti clock wise తిప్పుకోవాలన్నమాట. తిప్పేసిన తర్వాత ఒక్క క్షణం అక్కడ కింద పెట్టాలి. చక్కగా ఆ పొగంతా పోతుందనమాట. పోయిన తర్వాత ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్ కదా, కింద ఉన్న వాళ్ళు చక్కగా ఎవరు తొక్కని చోట్లో ఈ వాటర్తో సహా పడేయాలండి. అపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తున్నానో అలా చేయండి. ఇగోండి మెల్లగా దిష్టి తీస్తున్నాను. మా ఇంట్లో ఉండే దిష్టి అంతా పోవాలి, నరదృష్టి అంతా పోవాలి, నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి అనుకో, నరదృష్టి అంతా పోవాలి అని అనుకోవాలి. ఆ తర్వాత మనకి ఇప్పుడు అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్ కదా, మనము తప్పకుండా ఈ వాటరు ఈ నిమ్మకాయ అనేది తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని చోట్ల పడేయండి. ఓకేనా? పడేసి వచ్చిన తర్వాత కాలు మాత్రం తప్పకుండా కడుక్కోండి. ఇగోండి ఇప్పుడు నేను ఈ కవర్లో అన్నీ వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఎవ్వరు తొక్కని చోట్ల ఈ కవర్తో పడేలా, పడేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మనం కాలు కడుక్కోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఈ పరిహారం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.